పొద్దున్న లేచిపోయిండు. ఆయన వచ్చేసరికి మంచిగా తయారై ఉండాలి. ఇవాళ సంబరమే వేరు.
ఏందే పిల్ల పూలేమో చెడ తెంపుతున్నావు? ఆ పూలు చూసుకొనేమో చెడ మురుతున్నావు పిల్ల.
అవునమ్మా, ఈరోజు మా చిన్న కథ కాదు,
ఏంది చిన్న కథనా? ఏం కథ నాకు తెలియందో.
చిన్న కథ కాదమ్మా. దేత్తడి పోచమ్మ కూడా ఈరోజు, దేత్తడి పోచమ్మ కూడా ఈరోజు. అది ఇక సస్పెన్స్.
పోషమ్మ గుడి పండుగ ఎక్కడ? పోషమ్మ పండుగ మొన్ననే అయిపోయాయి జాతర. ఇంకా పోషమ్మ గుడి ఎక్కడిది? అసలు అర్థమైతలేదు మాట్లాడేది.
అమ్మా నీకు అర్థం కాదు, నీకు అర్థం కాదు. నువ్వు యాభై ఏళ్ళు వెనకకు రావాలి.
ఏంది యాభై ఏళ్ళు ఉన్నావు వెనకకు రావాలన్నా, నీ వెనకకు వచ్చిన ఏందో చెప్పు.
ఓ అమ్మా, యాభై ఏళ్ళు వెనకకు రమ్మన్నా, నా వెనకకు రమ్మనిలే నేను.
అయ్యో చెప్తే చెప్పు, లేకుంటే లేదు. నువ్వు చిరుకులో లేని సంసారం చేసినట్టు మూతి ముక్కు దింపుకుంటున్నావే అమ్మ. పో పో.
ఓ అమ్మ, కోపం తెచ్చుకోకు, నాకు సిగ్గు అవుతుంది. ఎట్లా చెప్పాలి?
ఓ ఎట్లా చెప్పాలి అంటారు? నోరు లేదా? నోరుతోటే చెప్పారు అదా ముచ్చటేందో.
ఈ ముసలిదానికి చెప్పకపోతే కోపం వచ్చేటట్టే ఉంది. అది కాదమ్మా, ఈరోజు మా మ్యారేజ్ డే, మా మనసు మనసు కలిసిన రోజు ఈరోజు.
పెళ్ళయి ఏడాది అయింది, ఇన్ని రోజుల నుంచి మీ మనసులు కలవనే లేదా? ఇయ్యాలనే కలుపుతున్నారా? ఇన్ని రోజులు ఉట్టిగానే ఉన్నారా?
ఉట్టిగా అంటే ఉట్టిగానే ఉన్నాం. ఇయ్యాటి నుండే సురు, ఇయ్యాటి నుండే సురు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఈరోజు మా పెళ్లి రోజు అమ్మా.
అయ్యో ఇయ్యాటి నుంచే సురువు అంటున్నావు, పెళ్లి రోజు అంటున్నావు. ఇంతవరకు మీరు దగ్గర కాలే, శోభనం రాలే. ఏంటి శోభనం అనే మీది ఇయ్యాలా? శోభనం అనే మీది ఇయ్యాలా?
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
పెళ్లి రోజు నాడు ఇన్ని రోజుల నుంచి దూరం ఉన్నారా? ముసల్దాన ముసల్దాన అంటున్నావు, పువ్వులు తెంపుకుంటున్నావు, లగాయించి పెట్టుకుంటున్నావు. మరి గిన్ని రోజుల నుంచి ఎట్లా ఊపుతావు నువ్వు? ముచ్చట అయితే చెప్తున్నా, పెళ్లి రోజు అన్నావు, ఇది అన్నావు, అది అన్నావు, ఈ ముచ్చట చెప్తున్నా. ఇంక నీ పువ్వులు తెంపుకో, మళ్ళీ దినం వరకు కొడుకునన్నా బిడ్డనన్నా గాను నా చేతిలో పెట్టు, నీ మొగని చేతిలో పెట్టు, నా చేతిలో పెట్టు. నువ్వు అన్ని కథలు పడకు. ఏం చెప్తున్నా, పువ్వులు తెంపుకొని పెట్టుకొని నిమ్మలంగా ఉండు రాత్రికి. అంతే ఇక నేను చెప్పేది అంతే.
ఈ మనిషి ఎటు పోయిండో ఏమో, పొద్దున అనంగా పోయిండు, ఆరు అవుతుంది, ఏడు ఏడు కావత్తాంది, ఇంకా అత్తలేడు. అసలు ఈ మనిషి ఫుల్ అయిందా? అసలు ఎట్లున్నాడు ఏంది? అసలు ఇంతవరకు జాడలేడు పద్దలేడు.
ఏం సీనన్నా ఇలా మీ పెళ్లి రోజు గీతనే ఇంటికాడ ఏమనుకుంటారన్నా? ఇదేనా ఇలా పెళ్లి రోజు అనేది?
ఇవాళ
ఇదే గీత గీత అవుతారే ఇంటికాడ ఏమంటారే? మెల్లగా మెల్లగా అన్నా.
అరే పువ్వు రావులే, ఎందుకైనా మంచి
అరే అన్న ఏం తాగుడే, పెళ్లి రోజు అన్నా కనీసం అనేది అవుతుందా అన్న? ఇంటికాడ వదిన ఏమంటుంది అన్న?
ఏడాది ఏడాది నుంచి ఫుల్ తాగాలి. ఇలా పెళ్లి రోజు నాది, ఎవరికైనా పురస్తాయి
తాగు పడతావు పడతావు అన్న, గట్టి గట్టి గట్టినాడు గట్టినాడు పడతావు.
కూరగాయలు.
నేను తీసుకపోతా బా, నాకేం బాగాలేదు. ఇప్పుడు నీకు డబ్బులు అవుతాయి, నాకు డబ్బులు అవుతాయి అన్న. అన్న నా మెల్లగానే మెల్లగా మెల్లగా పట్టుకో, నేను పట్టుకున్నా అన్న, నేను తీసుకపోతా, నువ్వేం బాధపడకు, నేను తీసుకపోతే మెల్లగా తీసుకపోతా నేను మెల్లగా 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 మెత్తకు అన్న, మెల్లగా పో అన్న. ఎప్పుడే నేను ఇంటి దాకా వేస్తా, నువ్వు అన్న నిమ్మలగా పో, ఏం కాదు నిమ్మలగా పో అన్న.
మంచిది మంచిది. నేను పోనా?
ఆడది బాడీ స్ప్రేలా ఉండకూడదు. ప్రతి మగాడు కొట్టుకోవాలనుకుంటాడు.
అమ్మా అమ్మా,
అరే ఏమైంది సీనన్నా, మందు ఇట్లా నావే
పుట్టినరోజు నాది, మ్యారేజ్
పుట్టినరోజా? నాకు దాపివా మరి పుట్టినరోజు అయితే నువ్వు కూడా తాగొచ్చు.
ఫుల్ కష్టం నాకు అసలు.
సరే తిన్నాడు, ఎక్కు ఎక్కు.
అయ్యో
నువ్వు పడేటట్టు నువ్వు, నేను తీసుకుపోతా ఉండు.
ఏయ్ ఏయ్ అమ్మా
అది ఇరగాల తెల్లయి తలాకులు. అమ్మో నేనే తెస్తాను, నా బరువు మోసం కష్టం ఉందంటే మళ్ళీ నీ బరువు.
అమ్మ కొంచెం వచ్చిన ఇంటికి
మీ వల్ల వాళ్ళు ఏమంటారు కానీ ఎటుపోయినా?
ఉన్నాను. ఇలా ఇలా ఫుల్ హ్యాపీ, సంతోషం. ఇలా ఇలా పెళ్లి రోజు ఉంటారు.
కొన్ని సంతోషం చల్లకుండా మరి నేనైనా అయితే మంచిగా మంది తెప్పిస్తుంటే
లే సరిదా
ఉన్నారా? అయ్యో ఏం చెప్తున్నారు ఏమో. ఇక్కడ కూర్చుంటామా, నేను పోతా.
పువ్వులాసన వస్తుంది నాకు. అమ్మా
అనవసరంగా చూసినట్టు నిన్ను తప్పుడే కొట్టే కాదు.
రజిత
నీ తాగుడు చల్లకుండా అనవసరంగా అనవసరంగా నేను తీసుకొచ్చినట్టయితే
నువ్వు నేను ఇలా ఫుల్ తర్వాత నీకు
ఏమిస్తావు నువ్వే సోయలే కూడా వాడుకుంటున్నావు, నాకేమిస్తావు?
రజిత
దావత్
తల్లి
కూర్చో.
ఉన్నారులా? అయ్యో ఎవరున్నారో ఇక్కడ పో. నేను పోతున్నా మరి నేను.
సరే.
ఆ? ఓకే.
ఏయ్ ఏయ్ రజిత, పువ్వులు తెచ్చిన చికెన్ బిర్యానీ అన్నావా రజిత? ఏయ్ అబ్బా, పువ్వులు తెచ్చినావా? మల్లె పువ్వులు తెచ్చినావా? మల్లె పువ్వులు తెచ్చినావా?
ఇటు గుంజినా ఇటు గుంజినా. లేగు రా లేగు. మాసిన మొక్కపోడ మల్లెపూలు తెచ్చిన, మల్లెపూలు తెచ్చేం లాభం, తేకేం లాభం?
Happy
ఇలాంటి పెళ్లి రోజు ఎవ్వరు జరుపుకోరు.
happy marriage life.
Marriage life అట.
Hi,
Hi.
Bye.
welcome to village srinu channel. చూస్తురుగా ప్రేక్షకులారా, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో ప్లాన్ చేసినాం. అది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి. Okay, bye.
Okay bye. Bye.